Welcome to R five T V news. Pedda Dornala మండలం నల్లకుంట్ల గ్రామంలో జరిగిన ప్రతీకార హత్యలు ముద్దాయిలను అరెస్టు చేసిన పోలీసులు. దోర్నాల మండలంలోని నల్లగుంట గ్రామంలో ఇటీవల జరిగిన హత్య కేసులో నలుగురు ముద్దాయిలను పెద్ద దోర్నాల ఎస్ఐ మహేష్ ఆధ్వర్యంలో తన సిబ్బందితో అరెస్టు చేశారు. పీర్ల పండుగ జరుగుతున్న సందర్భంగా గ్రామానికి చెందిన బైరబోయిన వెంకటేశ్వర్లను నల్లగుంట గ్రామంలో కత్తులతో దాడి చేసి హత్య చేసినట్టు పోలీసులు వెల్లడించారు.
హత్య జరగడానికి గల కారణం పాత కక్షలు అనే నేపథ్యంతో ఈ హత్య జరిగిందని, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జరిగిన మరో హత్యకు ప్రతీకారంగా ఈ దాడికి పాల్పడినట్లు తెలిపారు. అరెస్ట్ అయినటువంటి నిందితుల వివరాలు పెద్ద దోర్నాల పోలీసులు వెల్లడించారు. మొద్దు తిరుపతిరావు వయసు నలభై నాలుగు, బైరబోయిన బాల తిరుమలయ్య వయసు యాభై ఎనిమిది, ముద్రి వెంకటేశ్వర్లు వయసు అరవై ఐదు, మొద్దు రామ్ కుమార్. పెద్ద దోర్నాల మండలం ఎస్ఐ మహేశ్వర్ ఆధ్వర్యంలో కొర్రపోలు వద్ద నిందితులను అరెస్టు చేసినట్లు సిఐ ప్రభాకర్ తెలిపారు. Case crime number C R point ఎనభై ఒకటి డాష్ రెండు వేల ఇరవై ఐదు నమోదు చేసి కేసు దర్యాప్తు చేపట్టారు. మీడియా సమావేశంలో ఎర్రగొండపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రావు గారు, పెద్ద దోర్నాల ఎస్ఐ వి మహేష్, పెద్ద దోర్నాల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తేదీన దోర్నాల మండలం నల్లగుంట్ల విలేజ్లో బైరబోయిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని తన ఇంటి వద్ద ఉండగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది పాత కక్షలను మనసులో పెట్టుకొని అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. దీని మీద మృతుడి భార్య అయినటువంటి విజయలక్ష్మి ఇచ్చిన రిపోర్టు మేర దోర్నాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది చేయడం జరిగింది. దీనిలో దర్యాప్తులో భాగంగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులను, ఫర్ ఎగ్జాంపుల్ మొద్దు తిరుపతిరావు మరియు బైరబోయిన బాల తిరుమలయ్య, మొద్దు వెంకటేశ్వర్లు, ఇంకా మరి కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిలో ఒక జువెనల్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నిన్నటి నిన్నటి దినంన అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా వారు కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ పాత కక్షలు పూర్వపరాలను పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్లో ఈ మృతుడు బైరబోయిన వెంకటేశ్వర్లు మరియు వైసీపీ పార్టీ అన్నమాట. ఇతనికి ఆపోజిట్ పార్టీ కూడా వైసీపీ, ఇద్దరు కూడా వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. ఈ గెలిచినటువంటి సర్పంచ్ భర్త అయినటువంటి మొద్దు వెంకటేశ్వర్లని కొన్ని కారణాలతోటి ఈ బైరబోయిన వెంకటేశ్వర్లు చంపడం జరిగింది. అదే మనసులో పెట్టుకొని ఇప్పుడు మృతుడు ముద్దాయిలైనటువంటి వీళ్ళు తన బంధువులను చంపారనే కక్షతోటి ఈ మొద్దు వెంకటేశ్వరుని చంపడం జరిగింది. ఈ గ్రామాలలో, పచ్చని గ్రామాలలో రాజకీయం బాగా ముడిపడేసి ఆ, గొడవలు సృష్టించుకొని అల్లాలు చేసుకోవడం జరుగుతుంది. క్షణికావేశంలో ఆ, మర్డర్లు చేయడం అట్లా పోతున్నాయి. దయచేసి ఆ, ప్రజలు ఆలోచించాలి. ఏదైనా మనం ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరు మనల్ని కాపాడరు. దయచేసి మన కెరీర్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా మీకు సమస్య వచ్చినట్లయితే పోలీసు వారి దృష్టికి వెంటనే తీసుకొచ్చినట్లయితే మేము తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.